Hi friends, this is Rajalakshmi, faculty of methodology, especially biological science methods and try methods. ఈ ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మెథడాలజీకి సంబంధించినటువంటి వీడియోస్ అవైలబుల్గా ఉంటాయి. బయలాజికల్ సైన్స్ స్టూడెంట్స్ ఎవరైనా ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మెథడాలజీ కార్నర్ అనేటువంటి యాప్ యొక్క లింక్ ఇవ్వబడుతుంది. ఆ లింక్ను మీరు ఓపెన్ చేస్తే biological science methods school assistant సంబంధించి తెలంగాణ ఏపీ స్టూడెంట్స్కి సపరేట్ కోర్సెస్ అవైలబుల్గా ఉన్నాయి. తెలంగాణలో ఏపీలో మనకి ఇవ్వబడినటువంటి కొత్త సిలబస్ ప్రకారము వీడియో క్లాసెస్, మెటీరియల్, టెస్ట్ అవైలబుల్గా ఉన్నాయి. తెలంగాణ స్టూడెంట్స్కి Telugu medium, English medium separate కోర్సులు కూడా అందుబాటులో ఉన్నాయి. సో మీరు యాప్ను ఒకసారి చెక్ చేయండి, లేదంటే ప్లే స్టోర్ నుంచి అయినా మెథడాలజీ కార్నర్ అనేటువంటి యాప్ని డౌన్లోడ్ చేసి మీ రిక్వైర్మెంట్ ప్రకారము కోర్సుని సెలెక్ట్ చేసుకోవచ్చు. సో తెలంగాణ స్టూడెంట్స్ కోసం మనం లాంచ్ చేసిన తెలుగు మీడియం కోర్స్ ఆఫర్ ప్రైస్లో ఉంది. తెలుగు మీడియం కోర్సు ఒకసారి మీరు చెక్ చేయండి. సో ఆఫ్టర్ లాంగ్ గ్యాప్ ఈరోజు ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అంటే స్కూల్ అసిస్టెంట్ బయలాజికల్ సైన్స్ కంటెంట్కి సంబంధించినటువంటి క్లాసెస్ మన ఛానల్లో స్టార్ట్ చేద్దామని ఎప్పుడో అనుకున్నాము. యాక్చువల్గా మనం కంటెంట్ ఎలా ప్రిపేర్ అవ్వాలి, కంటెంట్ నోట్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, school text books, inter intermediate text books పెట్టుకొని అని బుక్స్ చూపించి మరీ నేను చాలాసార్లు చెప్పాను. సో నోట్స్ ప్రిపరేషన్ అనగానే జనరల్గా స్టూడెంట్స్కి అది టైం వేస్ట్ అనుకుంటారు. బట్ మీరు గమనించండి, ఎవరో ఫ్యాకల్టీ కానీ లేకపోతే మనకి ఇన్స్టిట్యూట్ వాళ్ళు కానీ ఇచ్చే మెటీరియల్ నోట్స్ అనేది మార్కెట్లో అందరికీ అవైలబుల్గా ఉంటుంది. మీ ఒక్కరికే కాదు, అది తీసుకోదలుచుకున్న ప్రతి స్టూడెంట్ దగ్గర మెటీరియల్ ఉంటుంది. సో ఇతరుల కంటే మనం డిఫరెంట్గా ఒకటి రెండు మార్కులు ఎక్కువ తెచ్చుకోవాలి అట్లీస్ట్ అనుకున్నప్పుడు మన ఓన్ ప్రిపరేషన్ స్టైల్, మన సొంత నోట్స్ ఉంటే నోట్స్ రాసుకునే ఎబిలిటీని బట్టి మీకు కొన్ని మార్క్స్ ఖచ్చితంగా ఇతరుల కంటే పెరిగే అవకాశం ఉంటుంది. ఇంకో విషయం, నోట్స్ రాయడం వల్ల ఫస్ట్ టైం మీకు అది టైం ఎక్కువ తీసుకోవచ్చు, కానీ మీకు అలవాటు అయిపోతే చాలా ఫాస్ట్ అవుతుంది. ఆ నోట్స్ రాయడం వల్ల సబ్జెక్ట్ మీద గ్రిప్ పెరుగుతుంది. మీరు రెడీమేడ్ ఉన్నటువంటి నోట్స్ని బైహార్ట్ చేయటం కంటే కూడా మీరు టెక్స్ట్ బుక్స్ ఒక రెండు మూడు సార్లు ఒక పాయింట్ మనం ఒక నోట్స్లో రాయాలంటే ఆ పాయింట్ సంబంధించిన రెండు మూడు పేరాలు రెండు మూడు బుక్స్లో రెండు మూడు సార్లు చదివితేనే మనకు అర్థం అవుతుంది. సో తెలియకుండానే మీకు ఒక గ్రిప్ వస్తుంది అనమాట నోట్స్ ప్రిపేర్ చేస్తే. సో టీఎస్లో ఇప్పుడు ఏపీలో కూడా చాలా ఎక్కువ టైం ఉంది, త్రీ మంత్స్ దాకా ఉంది కాబట్టి ట్రై చేయండి. ఇప్పటి నుంచి మొదలుపెట్టిన మీకు వన్ మంత్ గట్టిగా కూర్చుంటే కంటెంట్ నోట్స్ కంప్లీట్ చేసుకోవచ్చు, ఎంత స్లోగా చేసినా. అదే టైంలో అదే వన్ మంత్లో మెథడ్ ఇతర సబ్జెక్ట్స్ కూడా చదువుకోవచ్చు. సో ఎన్నిసార్లు చెప్పినా స్టూడెంట్స్కి ఒక అవగాహన అనేది క్లియర్గా కలగట్లేదు అని చెప్పి ఒక టూ యూనిట్స్ నేను చెప్తాను ఎప్పుడో స్టూడెంట్స్ చెప్పాను, కొంతమంది ఆఫ్లైన్ స్టూడెంట్స్ అడిగారు. సో గమనించండి, మనకు third unit, fourth unit microbial world సూక్ష్మజీవ ప్రపంచం ఒకటిను, సైటాలజీ కణశాస్త్రం, ఈ టూ యూనిట్స్ కంటిన్యూస్గా మనకు మన ఛానల్ అవైలబుల్గా ఉంటాయి ఈ రోజు నుంచి.
సో ఈరోజు అయితే సూక్ష్మజీవ ప్రపంచము థర్డ్ యూనిట్ ఏదైతే కంటెంట్లో ఉందో దానికి సంబంధించి ఇంట్రడక్షన్ ఈ వీడియోలో ఉంటుంది. దానిలో ఉన్న బ్యాక్టీరియా, వైరస్ ఇట్లా ఒక్కొక్క దాని గురించి సపరేట్ వీడియోస్ ఉంటాయి. సో కంటిన్యూస్గా మీరు ఫాలో అయినట్టయితే దాని మీద ఒక మంచి గ్రిప్ మీకు వస్తుంది. ప్రత్యేకంగా ఈ వీడియోస్ చేసే ముఖ్య ఉద్దేశం ఏంటంటే కంటెంట్ వీడియోస్ మీకు నోట్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ పాయింట్స్ ఏ సీక్వెన్షియల్ ఆర్డర్లో మనం ప్రిపేర్ చేసుకుంటే ఒక మంచి నోట్స్ ప్రిపేర్ అవుతుంది, రివిజన్కి యూజ్ అవుతుంది అనేది మీకు ఒక అవగాహన వస్తుందని. సో మీ నోట్బుక్లో ఉండవలసిన పాయింట్స్ అన్ని నేను బోర్డు మీద రాస్తున్నాను. సో ఇది గమనిస్తే ఒక టూ యూనిట్స్ మీరు ఇది వింటే కనుక డెఫినెట్గా మిగిలిన యూనిట్స్ అన్ని మీరు ఓన్గా నోట్స్ ప్రిపేర్ చేసుకుంటానికి మీకు అర్థమవుతుందనే ఉద్దేశంతో చేయడం జరుగుతుంది. సో గమనించండి, ఈ వీడియోలో మనము సూక్ష్మజీవ ప్రపంచం ఇంట్రడక్షన్. సో సూక్ష్మజీవ ప్రపంచం అనే థర్డ్ యూనిట్ మనకు మైక్రోబియల్ వరల్డ్ అంటాము. ఇది బైలింగ్వెల్లో చెప్తాను కాబట్టి ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్స్ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో సూక్ష్మజీవులు అంటే కంటికి కనపడకుండా సూక్ష్మదర్శిని సహాయంతో మాత్రమే చూడగలిగినటువంటి జీవులు సూక్ష్మజీవులు లేదా మైక్రో ఆర్గానిజమ్స్ అంటాం. So study of micro organisms is called as microbiology. సూక్ష్మజీవుల అధ్యయన శాస్త్రాన్ని మనము సూక్ష్మజీవ శాస్త్రము అంటాం. ఈ సూక్ష్మజీవ శాస్త్రము లేదా మైక్రోబయాలజీ అనే వర్డ్ గమనిస్తే ఇందులో మైక్రోస్, గ్రీక్లో మైక్రోస్ అంటే సూక్ష్మమైన, అలాగే లోగోస్ అంటే స్టడీ లేదా సైన్స్, మీకు తెలిసిందే. సో మైక్రోస్ అంటే సూక్ష్మమైన. ఇక మనకు ఈ మైక్రోబయాలజీ గురించి మనం గమనిస్తే ఇందులో శరీర నిర్మాణాన్ని బట్టి మనకు మైక్రోబ్స్ లేదా సూక్ష్మజీవులు ఫైవ్ కేటగిరీస్, ఐదు వర్గాలుగా మనం చెప్పొచ్చు. ఏంటవి? బ్యాక్టీరియా, వైరస్, ప్రోటోజోవా, శైవలాలు, శిలీంధ్రాలు. సో వీటన్నింటినీ మనము సూక్ష్మజీవులు అంటాము, ఎందుకంటే మనము మన కంటితో చూడలేము, కేవలం సూక్ష్మదర్శన సహాయంతో చూస్తాం. అయితే వీటిని సర్వాంతర్యాములు అని కూడా అంటారు, ఎందుకంటే సూక్ష్మజీవులు అన్ని రకాల వాతావరణంలో అత్యధిక ఉష్ణోగ్రత మరుగుతున్న నీటిలోను, అలాగే minus hundred one fifty degrees గడ్డగట్టించేటువంటి మంచులోను, ఈవెన్ ఆక్సిజన్ లేనటువంటి ప్రదేశంలోను, స్పేస్ అంతరిక్షంలో కూడా సూక్ష్మజీవులు తమ మనుగడ కొనసాగించగలవు. కాబట్టి సూక్ష్మజీవుల్ని ఇందందు లేదు సర్వము వ్యాపించున్నాయి కాబట్టి వాటిని సర్వాంతర్యాములు అంటారు. సో సూక్ష్మజీవులు ఐదు కేటగిరీస్గా వాటి యొక్క శరీర నిర్మాణాన్ని బట్టి ఉంటే అవి అన్ని రకాల వాతావరణంలో మనుగడ కొనసాగిస్తాయి కాబట్టి వాటిని ఏమంటాము? సర్వాంతర్యాములు అంటారు. సో సూక్ష్మజీవుల ఉనికిని ఫస్ట్ టైం ఆవిష్కరించిన వ్యక్తిగా అంటోనీ వాన్ లీవెన్హుక్ చెప్తాం. సో ఈ ఇయర్ ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, పదహారు వందల డెబ్బై నాలుగు సిక్స్టీన్ సెవెంటీ ఫోర్లో మొట్టమొదటిసారిగా సూక్ష్మజీవులను ఆవిష్కరించి సూక్ష్మజీవుల ఉనికిని తెలియచేసి సూక్ష్మజీవ శాస్త్రాన్ని విజ్ఞాన శాస్త్రం యొక్క ఒక శాఖగా అది డెవలప్ అవ్వడానికి కారణమైంది ఎవరు అంటే ఆంటోనీ వాన్ లీవెన్ హుక్. సో ఈయన నెదర్లాండ్స్, హీస్ ఫ్రమ్ నెదర్లాండ్స్. మనకు నెదర్లాండ్కు చెందిన ఆంటోనీ వాన్ లీవెన్ హుక్ సూక్ష్మ జీవులను ఎందులో కనుక్కున్నాడు అంటే మీకు తెలుసు, దంతాల పాచి, పేగుల యొక్క ద్రవాలు, మానవుని యొక్క మలమూత్రాలు, అలాగే డ్రైనేజ్ వాటర్, ఇలాంటి కొన్ని నమూనాలు తీసుకొని ఆయన ఎంత నమూనా తీసుకుంటాడంటే సూది మొన అంటే చాలా తక్కువ క్వాంటిటీలో, సూది మొన ఎంత చిన్నదిగా ఉంటుందో అంత క్వాంటిటీలో నమూనాను తీసుకొని ఆయన తయారు చేసిన ఆంటోనీ వాన్ లీవెన్ హుక్ యాక్చువల్గా ఆయన బట్టల వ్యాపారి, ఆయన క్లాత్ మర్చెంట్. ఆయన దీని మీద ఉన్నటువంటి ఇంట్రెస్ట్తో ఆయన సింగిల్ లెన్స్ మైక్రోస్కోప్ అంటే ఒకే కటకం ఉన్నటువంటి సూక్ష్మదర్శిని తయారు చేస్తాడు. అది ఒక వస్తువుని మూడు వందల రెట్లు మ్యాగ్నిఫై చేసి చూపించగలదు, అంటే మూడు వందల రెట్లు పెద్దదిగా చూపిస్తుంది. సో ఆయన తయారు చేసిన ఏకకటక సూక్ష్మదర్శిని కింద ఇప్పుడు మనం చెప్పినటువంటి పేగుల్లో ద్రవాలు, దంతాల పాచి, రకరకాల పదార్థాలను ఆయన పరీక్షించి సూక్ష్మజీవుల ఉనికిని ఫస్ట్ టైం కనుక్కున్నాడు. ఈయన ఇచ్చిన పేరేంటి అంటే జంతుకాలు, మీకు తెలుసు యానిమల్ క్యూల్స్ అంటాం. తర్వాత కాలంలో బ్యాక్టీరియా అనే పేరుని ఎహెన్బర్గ్ అనే అతను ప్రపోజ్ చేశాడు. దాని తర్వాత బ్యాక్టీరియా వలన ఆహార పదార్థాలు చెడిపోతాయని లూయిస్ పాస్టర్, రాబర్ట్ కోచ్ లేదా రాబర్ట్ కాచ్ వాళ్ళు కనుక్కోవడం జరిగింది. సో ఈ పాయింట్స్ ఇప్పుడు నేను చెప్పే ప్రతి పాయింట్ మీరు గుర్తుపెట్టుకోవాలి, ప్రతి పాయింట్ నోట్స్లో ఉండాలి. ఇది ఏ ఎక్కడి నుంచో తీసుకొచ్చిన బ్రహ్మాండమైందని నేను చెప్పట్లేదు, స్కూల్ బుక్స్లో ఉన్నది, ఇంటర్మీడియట్ బుక్స్లో ఉన్నది. సో అయితే order of order of points మీరు ఎట్లా రాసుకోవాలో మీకు అలవాటు అవుతుంది కాబట్టి చెప్పడం కోసం ఇది చెప్తున్నాను. ఇక మనకు ఈయన ఏం చేస్తాడు అంటే వీటన్నిటినీ పరిశీలించి వాటికి జంతు కాలాన్ని నమీకరణ చేసిన తర్వాత ప్రోటోజోన్స్, అలాగే మనకు కొన్ని రకాల బ్యాక్టీరియా ప్రోటోజోన్ అంటే అప్పుడు ఆయనకు తెలియదు, అది బ్యాక్టీరియా అని పేరు కూడా పెట్టలేదు. ఆయన కనుక్కున్న సూక్ష్మజీవుల్లో కొన్ని సూక్ష్మజీవులను ఇంకా విపులంగా వాటికి సంబంధించినటువంటి చిత్రపటాలతో సహా వాటి గురించి ఆవిష్కరణలు చేసి చిత్రపటాలతో సహా రాయల్ సొసైటీ ఆఫ్ లండన్కు పంపిస్తాడనమాట. అంటే ఆయన రీసెర్చ్ చేసినటువంటి రీసెర్చ్ ఫైండింగ్స్ లాగా పంపిస్తాడు. సో ఈయన చేసిన ఈ కృషికి కానీ గౌరవార్థం, ఈయన చేసినటువంటి ఈ కృషికి గాను గౌరవార్థంగా ఆయనను సూక్ష్మజీవశాస్త్ర పితామహుడు, ఫాదర్ ఆఫ్ మైక్రోబయాలజీ అని ఆయన గౌరవించడం జరిగింది. ఇక ఈయన తయారు చేసినటువంటి ఆ సూక్ష్మ దర్శనంలో అత్యంత శక్తివంతమైన సూక్ష్మదర్శిని అంటే రెండు వందల అరవై ఆరు ఎక్స్ మ్యాగ్నిఫికేషన్, దాని తెలుగులో ఆవర్తనం అంటారు. ఇప్పుడు మనకు స్కూల్స్లో కాలేజ్లో కాంపౌండ్ మైక్రోస్కోప్స్ ఉంటాయి కదా, ten X, fifteen X, twenty X అని లెన్స్ ఉంటుంది. లెన్స్ లెన్స్ యొక్క మ్యాగ్నిఫికేషన్ ఆవర్తనం అంటాం తెలుగులో. సో ఈయన రూపొందించినటువంటి సూక్ష్మదర్శినిలో అత్యంత శక్తివంతమైన సూక్ష్మదర్శిని యొక్క ఆవర్తనం ఎంత అంటే రెండు వందల అరవై ఆరు ఎక్స్. దీన్ని ఈయన రూపొందించారు. ఇది జనరల్గా మనకు సగటు పరిమాణం అంటే యావరేజ్ సైజ్ ఉన్నటువంటి బ్యాక్టీరియా సెల్ని పరీక్షించడానికి ఉపయోగకరంగా ఉంటుందన్నమాట.
సో ఇక ఇక్కడితో గమనిస్తే సూక్ష్మజీవ శాస్త్రం యొక్క బేస్ లేదా దాని యొక్క చరిత్ర ప్రారంభం అవటానికి కృషి చేసిన వారిలో ముఖ్యమైన వారు అంటే ఎవరిని మనం చెప్పుకోవచ్చు అంటే ఫస్ట్ లీవెన్ హుక్. అది మనకు నిర్వివాద అంశము. లీవెన్ హుక్కే ఫస్ట్ తయారు చే ఆయన మొట్టమొదటిగా కనుక్కున్నాడు లీవెన్ హుక్. ఆ లీవెన్ హక్ ఇయర్స్ గుర్తుపెట్టుకోండి అమ్మా, ఇయర్స్ గుర్తుపెట్టుకోవడం కష్టమైనా మీరు నోట్స్ రాసినప్పుడు బ్రాకెట్లో రాసుకుంటే గుర్తుంటుంది. పదహారు వందల ముప్పై రెండు నుంచి పదిహేడు వందల ఇరవై మూడు. తర్వాత లూయిస్ పాస్చర్, లూయిస్ పాస్చర్ పద్దెనిమిది వందల ఇరవై రెండు నుంచి పద్దెనిమిది వందల తొంభై మూడు అంటే పాశ్చరైజేషన్ ను కనుక్కున్నాడు లూయిస్ పాస్చర్. మీకు తెలిసిందే, కొన్ని రకాల వ్యాక్సిన్స్ కూడా ఆయన తయారు చేయడం జరిగింది. తర్వాత రాబర్ట్ కోచ్ లేదా రాబర్ట్ కాచ్, ప్రొనౌన్సియేషన్ ఏదైనా కరెక్టే, పద్దెనిమిది వందల నలభై మూడు నుంచి పంతొమ్మిది వందల పది. సో ఈ ముగ్గురు అంటే లీవెన్ హక్ ఫస్ట్ టైము మైక్రోబ్స్ని కనుక్కుంటే మైక్రోబ్స్ వల్ల ఫుడ్ పాయిజన్ జరుగుతుంది అని Louis Pasteur, Robert Koch. Louis Pasteur ఏం చేస్తా అంటే ద్రాక్షరసము పాడైపోవడానికి గల కారణాన్ని రీసెర్చ్ చేస్తూ సూక్ష్మజీవులే ఆహార పదార్థాలకు పాడైపోవడానికి కారణము అని అందులో బ్యాక్టీరియా గురించి కూడా చెప్తాడు. So Louis Pasteur, Robert Koch ఆహార పదార్థాలు స్పాయిల్ అవ్వడానికి, ఫుడ్ పాయిజనింగ్ జరగడానికి సూక్ష్మజీవులు లేదా మైక్రో ఆర్గానిజమ్స్ ఎస్పెషల్లీ బ్యాక్టీరియా అని చెప్పి వీళ్ళిద్దరూ చెప్తారనమాట. సో సూక్ష్మజీవ శాస్త్రం యొక్క పునాది ఏర్పడింది అంటే వీరి ముగ్గురి సేవలు అని చెప్పొచ్చు. సో వీరి ముగ్గురు పేర్లు, తర్వాత వాళ్ళ ఇయర్స్, వాళ్ళ టైం అనేది గుర్తుపెట్టుకోండి. So English version, today we will discuss about introduction of microbial world. Study of microorganisms is called as microbiology. In Greek, micros means smallest and logos means science or study, as you know. So based on the physical uh, structure, we can uh, classify microorganisms into five categories: bacteria, viruses and protozoans and uh, fungi and algae. So these microorganisms can survive in any kind of um, atmosphere, like uh, without oxygen also they can survive. That's why they are called as omnipresent. Omnipresent organisms, microorganisms. See, in sixteen seventy-four, first time Anthony van Leeuwenhoek from Netherlands, he is merchant of cloths. First time he observed some microorganisms under single lens microscope. So he built single lens microscope. It can magnify the object into three hundred times big. See, after that he gave a name to that observed microbes, animalcules. Later, Ehrenberg gave a name bacteria. Ehrenberg only proposed the name bacteria. So what is early name or first name of bacteria? Animalcules. That animalcules proposed by Anthony van Leeuwenhoek. So first time Anthony van Leeuwenhoek observed these microorganisms in um, fluid of intestine and drainage water and some waste material which is present in human mouth or teeth.
Uh, so he find out some microorganisms, he gave a name animalcules. And especially and some bacteria and protozoans first time he invented, and he sent that information with, uh, with the help of some diagrams to Royal Society of London. That's why he is called as father of microbiology, father of microbiology. And later he prepared, he built many microscopes. So one of the powerful microscope built by Antonie van Leeuwenhoek, uh, you know how much magnification of that microscope, two sixty-six x, that is the magnification power of that microscope. Uh, that is useful for observation of average sized bacteria cell. So the history and base of the microbiology started from uh, the contributions of Leeuwenhoek sixteen thirty-two to seventeen twenty-three and contributions of Louis Pasteur eighteen twenty-two and eighteen ninety-three, who invented pasteurization and prepared some vaccines also, and Robert Koch eighteen forty-three to uh, nineteen ten. Actually, Louis Pasteur and Robert Koch, both of them, they found uh, these bacteria or microorganisms are caused for food poisoning or spoiling of food. But first time microbes are invented by Leeuwenhoek only. So next ఈ సూక్ష్మజీవ ప్రపంచంలో ఇంట్రడక్షన్లో భాగంగా మనకు స్కూల్ బుక్స్లో ఇచ్చినటువంటి చిన్న చిన్న కాన్సెప్ట్స్ ఉన్నాయి. ఏంటి అంటే పెరుగు లేదా మజ్జిగలో బ్యాక్టీరియాని పరిశీలించడం ఒకటి, శైవలాలను పరిశీలించడం, అలాగే ప్రోటోజోన్స్ వర్ధనము. ఆ బాక్స్లో ఉన్న ఐటమ్స్ కూడా మీరు డిఎస్సికి చూసుకోవడం మంచిదే. అంటే టెక్స్ట్ బుక్లో బాక్స్లో ఇస్తాడు చూడండి. సో బ్యాక్టీరియంని అభిరంజనం చేయటం అంటే స్ట్రెయిన్ చేయటము. సో ఇందులో ఉన్నటువంటి పాయింట్స్ కూడా మీ నోట్స్లో రాసుకోవాలన్నమాట. అంటే ఈ మధ్యలో అతిపెద్ద బ్యాక్టీరియాని కనుక్కున్నది ఎవరు, ఎక్కడ కనుక్కున్నారు, అలాంటి పాయింట్స్ వస్తే మీరు ఏం చేయాలంటే బ్యాక్టీరియాని మనము హెడ్డింగ్ పెట్టి నోట్స్ ప్రిపేర్ చేసుకుంటాం దగ్గర కదా, అక్కడ మీరు ఫస్ట్ టైం బ్యాక్టీరియాని కనుక్కుంది, అతిపెద్ద బ్యాక్టీరియాని కనుక్కుంది, బ్యాక్టీరియా పేరుని ప్రపోజ్ చేసింది, బ్యాక్టీరియా వల్ల ఫుడ్ పాయిజన్ అవుతుందని తెలియజేసింది. ఈ పాయింట్స్ అన్ని మీరు బ్యాక్టీరియాని హెడ్డింగ్ పెట్టిన దగ్గర ఇంట్రడక్షన్లో రాసుకుంటారు. ఇక్కడ జనరల్గా మై సూక్ష్మజీవ ప్రపంచం అని చెప్పిన దగ్గర ఇంట్రడక్షన్లో మీరు ఇప్పటి వరకు నేను చెప్పినటువంటి ఇంట్రడక్షన్ పాయింట్స్తో పాటు స్కూల్ బుక్స్లో ఏవైతే మనకి ఇచ్చారో చిన్న చిన్న కాన్సెప్ట్స్ మీరు అనుకోవచ్చు, పెరుగు లేదా మజ్జిగలో బ్యాక్టీరియాని పరిశీలించడం అది కూడా నేర్చుకోవాలా మేడం, ఏముంది స్లైడ్ మీద పెరుగు లేదా మజ్జిగ ఒక డ్రాప్ వేసి మైక్రోస్కోప్ కింద పెట్టి చూస్తాం అంతే అనుకోవచ్చు. కావాలంటే దాన్ని స్ట్రెయిన్ చేయొచ్చు, క్రిస్టల్ వైలెట్ సొల్యూషన్ వేసి అది కొంచెం స్ప్రెడ్ చేసి డ్రై అయిపోయాక చూడొచ్చు అంటాం, అంతే కదా. మామూలుగా ప్రాక్టికల్గా చేయడం ఓకే. అయితే మనకు టెక్స్ట్ బుక్లో ఏవైతే స్టెప్ వైజ్గా మనకి ఇచ్చాడో అవే స్టెప్స్ ఆర్డర్ వైజ్ ఎగ్జామ్లో ఇస్తే నిజంగా మీరు పిహెచ్డి చేస్తున్నా, ఇది మీరు ఆల్రెడీ ల్యాబొరేటరీలో చేస్తున్నా, ఆ ఆర్డర్ మాత్రం డెఫినెట్గా డౌట్ వస్తుంది చూసుకోకపోతే. గమనించండి ఒకసారి. సో అందుకోసం ఇంత చిన్న చిన్న పాయింట్స్ కూడా మీరు పిహెచ్డి చేసినా నాకేం బయాలజీ గురించి నాకేం తెలియదు, జీరో నాలెడ్జ్ అన్న అనే ఉద్దేశంతో మీరు డిఎస్సికి ప్రిపరేషన్ మొదలు పెట్టాలి కంటెంట్కి. సో ఇదేముంది చాలా ఈజీ, ఇదేముంది పై పైన చూసుకుందాం, మీద మీద ఇట్లా చూసుకుంటే అయిపోతుంది అనే ఉద్దేశం మానేయండి. సో దానివల్ల చాలా పాయింట్స్ చాలా బిట్స్ లాస్ అవుతారనమాట ఎగ్జామినేషన్లో. సో గమనించండి, పెరుగు లేదా మజ్జిగలో బ్యాక్టీరియాని పరిశీలించేటువంటి దశలు అని మీకు ఒక బిట్టిచ్చి వన్ వరుసగా అని one two three four five అని ఇట్లా వరుస ఇచ్చాడు అనుకోండి. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు ఫస్ట్ క్రిస్టల్ వైలెట్ ఇవ్వాల, వేసిన తర్వాత క్రిస్టల్ వైలెట్ ద్రావణాన్ని వేసిన తర్వాత వేడి చేయాలా, లేకపోతే ఫస్టే స్లైడ్ని వేడి చేయాలా? ఈ డౌట్ ఖచ్చితంగా వస్తుంది మనకు. అంటే ఇది మనం వేగ్గా ప్రిపేర్ అయినప్పుడు డెఫినెట్గా వస్తుంది ఆ డౌట్. సో నేను అందుకే కంటెంట్ డిఎస్సి కంటెంట్ మీరు వేగ్గా ప్రిపేర్ అవ్వద్దు. వేగ్గా అంటే క్లారిటీ లేకుండా పైన పైన చదువుకుంటారు చూడండి, క్రిస్టల్ క్లియర్గా చిన్నపిల్లలు చదువుకున్నట్టు. నేను అందుకోసమే నోట్స్లో ఈ పాయింట్స్ కూడా ఉండాలి. ఇప్పుడు నేను బోర్డు మీద రాసి ఎందుకు చెప్తున్నాను, ఈ చిన్న విషయం నాకు తెలీదా మీకు తెలీదా అనుకోవచ్చు, మీకు తెలుసు నాకు తెలుసు, బట్ మనం గుర్తుపెట్టుకోవడానికి ఖచ్చితంగా ఆర్డర్లో రాసుకొని గుర్తుపెట్టుకోవాలి. అంటే మీ స్మాల్ పాయింట్స్ కూడా సీరియస్గా తీసుకోవాలని చెప్పడం నా ఉద్దేశం అనమాట. సో ఇక్కడ గమనించండి, పెరుగు లేదా మజ్జిగలో బ్యాక్టీరియాని పరిశీలించే దశలు, దశలు అని పారాగ్రాఫ్ లాగా ఇచ్చాడు టెక్స్ట్ బుక్లో. మీరేం చేయాలంటే ఆ దశలను పాయింట్ వైజ్గా స్టెప్స్ లాగా రాసుకోవాలి నోట్స్ రాసుకునేటప్పుడు. సరే, ఇక్కడ గమనిస్తే ఒకటి లేదా ఫస్ట్ మనం స్లైడ్ మీద ఏం చేయాలి, ఒకటి లేదా రెండు చుక్కల మజ్జిగ లేదా పెరుగుని స్లైడ్ పైన వేసుకోవాలి. దాని తర్వాత మూడు నుండి నాలుగు సెకండ్ల పాటు వేడి చేయాలి. ఫస్ట్ మనము స్లైడ్ తీసుకొని స్లైడ్ మీద వన్ ఆర్ టూ డ్రాప్స్ మజ్జిగ లేదా పెరుగు వేసి తర్వాత మూడు నుంచి నాలుగు, ఇది కూడా మీరు క్లియర్ గుర్తుపెట్టుకోవాలి. త్రీ మినిట్స్ వేడి చేయాలా, త్రీ సెకండ్స్ వేడి చేయాలా, త్రీ టు ఫోర్ మినిట్స్ వేడి చేయాలి, త్రీ టు ఫోర్ సెకండ్స్ వేడి చేయాలి. అది కూడా డౌట్ వస్తుంది తెలుసా, నేను చెప్పేది అందుకోసమే. మూడు నుంచి నాలుగు సెకండ్ల పాటు వేడి చేయాలి. మూడు నుంచి నాలుగు సెకండ్ల పాటు వేడి చేసిన తర్వాత అప్పుడు మనం క్రిస్టల్ వైలెట్ ద్రావణం దాని మీద వేయాలి. క్రిస్టల్ వైలెట్ ద్రావణాన్ని వేసిన తర్వాత ఆ బ్యాక్టీరియా సెల్స్ అన్ని స్ట్రెయిన్ అవుట్, అంటే ఆ కలర్ని అబ్జర్వ్ చేసుకోవడం కోసం కొంచెం సేపు కదపకుండా, ఆ కొంచెం సేపు కూడా క్లియర్గా మనకి ఇచ్చాడు, ముప్పై నుండి అరవై సెకండ్లు, అంటే హాఫ్ మినిట్ నుంచి వన్ మినిట్. సో ముప్పై నుంచి అరవై సెకండ్లు కదపకుండా ఉంచాలి. తర్వాత కదపకుండా ఉంచిన తర్వాత పదార్థం కొట్టుకొని పోకుండా మనం అంటే మనకు ట్యాప్ అనేది ఫోర్స్గా పెట్టకుండా సో జెంటిల్గా మృదువుగా మనం కొంచెం వాటర్ పోసుకుంటూ జాగ్రత్తగా దాన్ని కడగాలి. ఫైనల్గా మనం దాన్ని మైక్రోస్కోప్ కింద పరిశీలించాలి. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ స్టెప్స్ జెన్యున్గా చెప్పండి.
మీరు నేను ఈ వీడియో చూడకముందు కరెక్ట్గా ఇదే ఆర్డర్లో ఈ పాయింట్స్ ఇంత క్లియర్గా మీకు గుర్తున్నాయా? చాలామంది గుర్తుండవు, ఈ లెసన్ చదివేసిన పిల్లలకు కూడా గుర్తుండవు అనమాట. కాబట్టి మీ నోట్స్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు డెఫినెట్గా ఇలాంటి చిన్న చిన్న పాయింట్స్ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇది పెరుగులో ఉండేటువంటి లాక్టిక్ యాసిడ్ బ్యాక్టీరియా లేదా లాక్టోబాసిల్లస్ని పరిశీలించడానికి ఉన్నటువంటి స్టెప్స్ మనకు స్కూల్ టెక్స్ట్ బుక్లో, కొత్త టెక్స్ట్ బుక్లో ఇచ్చినటువంటి సమాచారం. ఈ తర్వాత శైవలాలను పరిశీలించడం, ఆల్గే శైవలాలను పరిశీలించడానికి చెరువు లేదా కుంట, కుంట నీరు అంటాం కదా, లేక్ వాటర్. సో కుంట నీరు, దానిపైన శైవలాలు గ్రీన్ కలర్ తెట్టు, అంటే శైవలం జనరల్గా పైన ఫ్లోట్ అవుతుంది కాబట్టి గ్రీన్ కలర్ తెట్టుతో సహా తీసుకొని రావాలి. సో కుంట నీటిపై ఉండేటువంటి ఆకుపచ్చ తెట్టుతో సహా వాటర్ డ్రాప్ని తీసుకొచ్చి మనం ఒక స్లైడ్ మీద వేయాలి. వేసిన తర్వాత కవర్ స్లిప్ పెట్టి చూడాలి. జనరల్గా వాటర్ డ్రాప్ వేసి, ఇక్కడ ఈ చిన్న విషయం మీరు ఎందుకు రాశారు మేడం బోర్డు మీద అని మీరు అనుకోవచ్చు. ఇప్పుడు కుంట నీరుని తీసుకొచ్చి స్లైడ్ మీద ఒక డ్రాప్ వేసి జస్ట్ మనం అటు ఇటు కదిపి దాన్ని పలుచగా ఇట్లా చేసి మైక్రోస్కోప్ కింద అబ్జర్వ్ చేస్తే కనిపించదా? కనపడుతుంది. కానీ మనకు టెక్స్ట్ బుక్లో ఇచ్చిన పర్ఫెక్ట్ ప్రొసీజర్ ఏంటి? దాని మీద కవర్ స్లిప్ వేయాలి. సో నీవు జీవశాస్త్ర ఉపాధ్యాయునిగా నీ ప్రయోగశాలలో ఎనిమిదవ తరగతి విద్యార్థులకు కుంట నీరులో శైవలాలను పరిశీలించేటప్పుడు నీవు పాటించవలసినటువంటి విధానము, కుంట నీరుని తీసుకొచ్చి స్లైడ్ మీద వేసి నేరుగా పరిశీలిస్తాను, కవర్ స్లిప్ వేసి పరిశీలిస్తాను, క్రిస్టల్ వైట్ ద్రావణం వేసి పరిశీలిస్తాను, కొద్దిగా వేడి చేసి నీరుతో కడిగి పరిశీలిస్తాను. ఫోర్ ఆప్షన్స్ ఇవ్వచ్చు. సో నేరుగా పరిశీలిస్తాను, కవర్ స్లిప్ వేసి పరిశీలిస్తాను. సో మీరు ఆ ఆప్షన్ కరెక్ట్ పెట్టవలసి వస్తుంది. అది ప్రిపరేషన్ విధానం మీకు అర్థమవుతుందని నేను చెప్తున్నాను. మీరు చూసి ఈ చిన్న పాయింట్స్ ఏంటి మేడం యూట్యూబ్లో చూ చెప్తున్నారా అని అనుకోవచ్చు. యాక్చువల్గా ఈ పాయింట్స్ చెప్పడం నా ఉద్దేశం కాదు. మీరు ఈ పాయింట్స్ అన్నీ ఈ విధంగా నోట్స్ ప్రిపేర్ చేసుకుంటేనే మీకు కంటెంట్లో ఒక్క మార్కు కూడా పోదని చెప్తున్నా. సో ఇక్కడ మనకు కుంట నీరు లేదా చెరువు నీరులో ఉండేటువంటి ఆల్గే జనరల్గా మనకు స్పైరోగైరా. ఇక మనం గమనిస్తే ప్రోటోజోవాలను వర్ధనం చేయటం, మనము ప్రోటోజోవా ప్రోటోజోవాన్ కల్టివేషన్ చేయటం కోసం ఎండుగడ్డ నీటిలో నానబెట్టాలి. ఇది కూడా ఇంపార్టెంట్ పాయింట్. ఆ విషయం కూడా మనకు అది చదవకపోతే ఐడియా రాదు. సో ఎండుగడ్డ నీటిలో నానబెట్టి గడ్డితో సహా గడ్డితో సహా సేకరించిన నీటిని గడ్డితో సహా నానబెట్టిన తర్వాత గడ్డి ఏమవుతుంది, కొంచెం స్మాష్ అయినట్టుగా, అంటే చిన్న చిన్న పీసెస్ అవుతుంది కదా. సో ఆ గడ్డి పీసెస్తో సహా సేకరించిన గడ్డి మొత్తం పిండేసే నీరు కాదు. సో ఆ విషయం గుర్తుపెట్టుకోండి. గడ్డితో సహా తీసుకున్నటువంటి వాటర్ డ్రాప్ని స్లైడ్ పైన వేసి దానిపైన కవర్ స్లిప్ ఉంచి అప్పుడు సూక్ష్మదర్శిని కింద పరిశీలించాలి. So that is the right way to observe protozoans. ఒక ఎకరం మృత్తికలో దాని పై పొరలో ఎనిమిది అంగుళాల పై పొరలో సుమారుగా ఉండేటువంటి బ్యాక్టీరియా మరియు శిలీంధ్రాలు, ఫంగస్ బ్యాక్టీరియా యొక్క క్వాంటిటీ ఎంత ఇచ్చాడంటే అర టన్ను ఉండవచ్చు అని ఇచ్చాడు, హాఫ్ టన్.
టన్నులో సగభాగం, అర టన్ను, అర టన్ను వరకు ఉండవచ్చు. ఈ పాయింట్ కూడా మీరు క్లియర్గా. సో జనరల్గా మనకు బ్యాక్టీరియా కావచ్చు, ఫంగస్ శిలీంద్రం కావచ్చు, భూమి యొక్క పై పొరలు, భూమి యొక్క పై పొరల్లో ఎండిన ఆకులు కుళ్ళిపోయి సేంద్రియ పదార్థాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి చాలా ఫర్టైల్గా ఉంటుంది సాయిల్. మనం ఎప్పుడైనా సేకరించి మొక్కలకు వేసేటప్పుడు కూడా భూమి యొక్క పై పొరల్లోనే ఎక్కువ మైక్రోబ్స్ ఉంటాయి, యూస్ఫుల్ మైక్రోబ్స్ అంటే మొక్కలకు ఉపయోగపడేటువంటి సూక్ష్మజీవులు. సో ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఒక ఎకరం మృత్తికలో ఎనిమిది అంగుళాలు ఉన్న పై పొరలో ఉండేటువంటి బ్యాక్టీరియా మరియు శిలీంద్రం యొక్క క్వాంటిటీ ఎంత అంటే హాఫ్ టన్. ఇక ఫైనల్గా బ్యాక్టీరియాని అభిరంజనం చేయడం అంటే రంజనం చేయడం, స్ట్రెయినింగ్ అంటాం కదా. సో బ్యాక్టీరియాని స్ట్రెయిన్ చేసేటప్పుడు ఎట్లా చేయాలంటే ఇది కూడా స్టెప్స్ ఉంది, ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోవాలి, నోట్స్లో రాసుకోవాలి. అది మీకు బాక్స్లో ఇచ్చాడు ఎయిత్ క్లాస్ టెక్స్ట్ బుక్లో. సో బ్యాక్టీరియా కలిగినటువంటి ఆ మీడియం అంటే ఆ మాధ్యమాన్ని స్లైడ్ పై ఫస్ట్ సేకరించాలి. సేకరించిన తర్వాత మరొక స్లైడ్ని ఆ స్లైడ్ పైన ఉంచి ఇట్లా రుద్ది ఈక్వల్గా అయ్యేంత వరకు స్ప్రెడ్ చేయాలి. స్ప్రెడ్ చేసిన తర్వాత వేడి చేయాలి. వేడి చేసిన తర్వాత అప్పుడు క్రిస్టల్ వైలెట్, ఒక చుక్క క్రిస్టల్ వైలెట్ను వేసి ముప్పై నుండి అరవై సెకండ్స్ వేడి చేస్తున్నాం. ముప్పై నుండి అరవై సెకండ్స్. ఇక్కడ మనకు పెరుగు లేదా మజ్జిగలో మూడు నుంచి నాలుగు సెకండ్లు వేడి చేసాం. ముప్పై నుంచి అరవై సెకండ్లు కదపకుండా ఉంచాలి. స్కూల్ లెవెల్కి దిగిపోయి క్లియర్గా ప్రిపేర్ అవటం అలవాటు చేసుకోండి. That is the pattern of D S C preparation. మీకు జిఎస్ ఇతర ఇతర ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే బయాలజీ విధానం వేరుంటుంది. సో డిఎస్సికి ప్రిపేర్ అయ్యే విధానం, నోట్స్ ప్రిపేర్ చేసుకోవాల్సిన విధానం ఇది. సో బ్యాక్టీరియా కలిగిన మాధ్యమాన్ని మనం స్లైడ్ మీద ఉంచి ఆ స్లైడ్ని వేరే స్లైడ్ పెట్టి మనం సమంగా అది స్ప్రెడ్ అయ్యేలాగా చూసి ఇక్కడ బ్యాక్టీరియాని స్టెయిన్ చేసేటప్పుడు క్రిస్టల్ వైలెట్ వేసి మళ్ళీ ముప్పై నుంచి అరవై సెకండ్లు వేడి చేసి నెమ్మదిగా నీరు పోసి అప్పుడు స్లైడ్ని కడిగిన తర్వాత ఫైనల్గా మైక్రోస్కోప్ కింద మనము అబ్జర్వ్ చేయాలి. దాని మ్యాగ్నిఫికేషన్ ఇచ్చాడు, ట్వంటీ ఫైవ్ ఎక్స్ లేదా ఫార్టీ ఎక్స్ మ్యాగ్నిఫికేషన్తో ఆవర్తనంతో ఉన్నటువంటి సూక్ష్మదర్శిని సహాయంతో మనము అబ్జర్వ్ చేయాలి. సో గమనించండి అమ్మా, ఇవి పెద్ద పాయింట్స్ కావు, బట్ మీ నోట్స్లో ఈ విధంగా చదువుకొని యూనిట్ మొత్తం రాసుకుంటే చాలా కాన్ఫిడెన్స్ వస్తుంది మీకు. కంటెంట్ మొత్తం మనకు తక్కువ మార్కులు ఉన్నాయా టీఎస్లో చెప్పండి, ఫార్టీ ఫోర్ మార్క్స్ ఉన్నాయి, ఫార్టీ త్రీ పాయింట్ ఫైవ్ లేకపోతే forty four out of forty four లేకపోతే ఫార్టీ త్రీ త్రీ మార్క్స్ తెచ్చుకోకపోతే మీరు రేసులో ఉండలేరు. ఇప్పుడు మనకు టీఎస్లో డిఎస్సి పోస్టులు ఎలా ఉన్నాయి చెప్పండి, సింగిల్ డిజిట్లో ఉన్నాయి. ముప్పైలు నలభైలు యాభైలు అరవైలు ఉన్నాయా? లేవు. మూడు నాలుగు ఐదు ఆరు ఇట్లు ఉన్నాయి. సో ఇంత సింగిల్ డిజిట్లో పోస్ట్ ఉన్నప్పుడు మీరు కంటెంట్లో ఒక్క బిట్ కూడా పోకూడదు, మెథడ్లో ఒక్కడు కూడా పోకూడదు. అవుట్ ఆఫ్ సిక్స్టీ మీకు సిక్స్టీ అవుట్ ఆఫ్ సిక్స్టీ తెచ్చుకోండి. పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ బాగా చదవండి. కరెంట్ అఫైర్స్ స్టాక్ జీకే మన చేతిలో ఉండదు. కరెంట్ అఫైర్స్ అయితే అసలు ఒక్కోసారి ఎంత బాగా చదివిన ఒక్క మార్క్ కూడా రాకపోవచ్చు, అది వ్యాస్ట్ కదా, తక్కువ వెయిటేజ్ మనకు. సో కంటెంట్ మెథడ్ ఇట్లా బాటమ్ నుంచి మీరు వెయిటేజ్ ఎక్కువ ఉన్న కాడ నుంచి బాగా ప్రిపేర్ అయ్యి మంచి నోట్స్, అట్లీస్ట్ కంటెంట్ మనకు మెథడ్ ఈ రెండింటికి మంచి నోట్స్ ఉండాలన్నమాట. సో నోట్స్ రాసే విధానం మీకు అర్థం కావట్లేదు కాబట్టి నేను ఇది మళ్ళీ చెప్పవలసి వస్తుంది. So this is introduction of microbial world, సూక్ష్మజీవ ప్రపంచం అనేటువంటి ఆ యూనిట్కి సంబంధించిన ఇది ఉపోద్ఘాతం మాత్రమే. See English version.
If you want to observe bacteria, lab, lactic acid bacteria or lactobacillus in buttermilk or buttermilk or curd. So what are the steps we have to follow to observe lactic acid bacteria in curd or buttermilk? First of all, we have to take one or two drops of buttermilk on the slide. After that, we have to heat that slide for three to four seconds. Next, we have to pour very little bit uh, crystal violet solution. After that, we have to keep that slide for thirty to sixty seconds. You have to wash that slide gently, very carefully. Finally, we have to observe that slide under microscope with the help of micro microscope. So these are the steps we should follow to observe bacteria lactobacillus which is present in curd or buttermilk. Next, observation of algae. So for observation of algae in lake water, you have to collect lake water with that green color substance. So you have to pour one or two drops on the slide. Uh, after that, you have to cover that water drop with cover slip, and finally you have to observe that uh, slide with cover slip under microscope. So this is the right procedure, exact pro procedure to observe algae in lake water. Cultivation of protozoans, you have to soak dry grass in water. After that, you have to collect water with the soaked grass, and you have to pour one or two drops on the uh, slide, uh, and you have to cover that water drop with cover slip, and finally you have to observe that slide under microscope. Do you know how much quantity of bacteria and fungus present in one acre of soil, especially upper layers of the soil, eight inches upper layers of the soil, half ton, half ton of bacteria and uh, fungus will be present in one acre soil, especially eight inches upper layers of the soil. And finally, bacteria, bacteria, straining of bacteria, bacteria stain. So first of all, you have to take bacteria medium on the slide, and you have to rub that water drop, water drop or medium of bacteria with another slide to equal spread. And after, you have to heat that slide, and next you have to pour some crystal violet solution. After that, for thirty to sixty seconds, again you have to heat, heat that slide, and you have to wash the slide with water gently. Finally, you have to observe that slide under microscope with twenty-five x or forty x magnification. This is introduction of microbial world.